Andhra రాష్ట్ర సమగ్ర వార్తావాహిని AP TV NEWS.
విశాఖపట్నంలో అమెరికా యుద్ధ నౌకలు సందడి చేస్తున్నాయి. ఈ నెల 1వ తేదీ నుంచి తూర్పు తీరంలో జరగనున్న టైగర్ ట్రయంఫ్ 2025లో పాల్గొనడానికి అమెరికా నుంచి USS Comstock, USS Ralph Johnson అనే రెండు యుద్ధ నౌకలు ఇక్కడికి వచ్చాయి. వాటితో పాటు వచ్చిన సుమారు 3000 మంది నావీ సైనిక సిబ్బంది ఇక్కడ తూర్పు నౌకాదళంతో కలిసి వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు.
ఉదయం వాలీబాల్, త్రోబాల్, యోగాసనాలు వంటివి చేస్తూ సాయంత్రం వేళ నగరంలో పర్యటిస్తున్నారు. ఇక్కడి ప్రజల జీవనశైలి, ఆహారపు అలవాట్లను గమనిస్తున్నారు. అలాగే విశాఖపట్నంలో దొరికే వివిధ రకాల ఆహారాన్ని ఆస్వాదిస్తున్నారు. ఇక మహిళా సెయిలర్లు షాపింగ్ మాల్స్ ను సందర్శించి గోరింటాకుతో రకరకాల డిజైన్లు వేయించుకుంటున్నారు. USS Comstock commanding officer Byron Stocks మాట్లాడుతూ ఇక్కడి వాతావరణం, కాలమాన పరిస్థితులు కొత్తగా ఉన్నాయని అన్నారు. ఇక్కడ ఉండే ఈ 12 రోజులు ఎంతో అద్భుతంగా ఉండబోతున్నాయని, ఈ సమయంలో కొత్త కొత్త నైపుణ్యాలను నేర్చుకునే అవకాశం మాకు కలిగిందని చెప్పారు.
Our purpose of our visit in your fine city here is for Tiger Triumph 2025. This is a joint and combined exercise between your country and ours, the deepest, most historic democracies on this planet. So we are natural strategic partners.
We have a multitude of missions that we can perform: anti-air warfare, ballistic missile defense, surface warfare, anti-submarine warfare. We have 96 missiles on board, plus the 5-inch gun, as you can see above us. We have a close-in weapon system back aft, and we carry two MH-60 Romeo multi-purpose aircraft. So they're capable of doing both anti-air warfare, or correction, anti-surface warfare and anti-submarine warfare. So we're here obviously executing Tiger Triumph. Before, we've done bilateral and trilateral exercises with the JMSDF, the ROK. Most recently, we were with the Carl Vinson Aircraft Strike Group. So far, so good. Absolutely amazing. As you can see, amazing looking ships. The crew seems to be engaged. I've got to sit down with the Shakti, the Jaswala, and the Mumbai COs. All of those have a wealth of experience, more so than I have, and I've just been trying to learn as much as I can from them.
Tiger Triumph 2025 కోసం విశాఖపట్నం వచ్చిన అమెరికా యుద్ధ నౌక కామ్స్టాక్ అత్యాధునిక ఆయుధాలతో సందర్శకులను అబ్బురపరుస్తోంది. ఇది విడ్బే ఐలాండ్ తరగతికి చెందిన డాక్ ల్యాండింగ్ యుద్ధ నౌక. ఇండో పసిఫిక్ ప్రాంతంలో రక్షణ కార్యకలాపాలకు దీన్ని ఉపయోగిస్తున్నారు.
అమెరికాలోని శాన్ డియాగో నావల్ బేస్ స్థావరంగా ఉన్న అమెరికా యుద్ధ నౌక యుఎస్ఎస్ కామ్స్టాక్ పొడవు 186 మీటర్లు, బీమ్ 26 మీటర్లు, డ్రాఫ్ట్ 6.4 మీటర్లు. అయితే బరువు మాత్రం 16,190 టన్నులు. ఈ కామ్స్టాక్ యుద్ధ నౌక గంటకు 20 నాటికల్ మైళ్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఈ నౌకలో ఆయుధాలు, సరుకులు, సెయిలర్లను సరఫరా చేయడానికి 4 ల్యాండింగ్ క్రాఫ్ట్ ఎయిర్ కుషన్లు అంటే హోవర్ క్రాఫ్ట్లు, మరో 2 ల్యాండింగ్ క్రాఫ్ట్ యూటిలిటీలు ఉన్నాయి. ఇవి కాకుండా 8 చక్రాలు, 12 మంది సిబ్బందితో పనిచేసే ఇన్ఫాంట్రీ కాంబాట్ వెహికల్స్ అంటే ఐసీయూలు, అత్యాధునిక ఆయుధాలైన MK38 cannons, Phalanx, CIWS mounts, M2HB machine గన్లు ఉన్నాయి.